విశుద్ధ చక్ర నిలయా రక్తవర్ణ త్రిలోచనా ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత.
విశుద్ధి చక్ర నిలయ, విశుద్ధి చక్రంలో వసించున్నది. ఈ నామము నుండి అనగా నాలుగు వందల డెబ్బై ఐదు నుండి ఐదు వందల ముప్పై నాలుగు వరకు అరవై నామాలు ఆరు చక్రాలు లేదా కుండలిని మరియు సహస్రారం యొక్క మానసిక కేంద్రాలను గురించి వివరిస్తాయి. ప్రతి చక్రము లేదా మానసిక కేంద్రానికి యోగిని అనే దేవత అధ్యక్షత వహిస్తుంది. ఇలాంటి ఏడుగురు యోగినీలు ఉన్నారు. ఈ ఏడుగురు యోగినీలు వరుసగా డాకిని, రాకిని, లాకిని, కాకిని, సాకిని, హాకిని, యాకిని. ఈ అధిష్టాన దేవతలు, వారి ఆయుధాలు, పరివార దేవతలు, నివేదన ద్రవ్యాలను గురించి విశేషాలు, పిండోత్పత్తిలో క్రమబద్ధంగా కలిగే మార్పులు, ఇంకా మరికొన్ని విశేషాలు ఈ నామాలలో వివరింపబడతాయి. శరీరంలోని వివిధ అవయవాలు చేయవలసిన పనులను నిర్వర్తింపచేయడానికి వెనుక ఉండి పనిచేసే సూక్ష్మ శక్తి వ్యూహానికి సంబంధించిన శాస్త్రం తాలూకు విశేషాలు కూడా ఇక్కడ నుంచి చెప్పబడతాయి. మూలాధార చక్రంతో కాకుండా విశుద్ధి చక్రంతో ప్రారంభింపబడి ప్రస్తుత వివరణ చెప్పబడుతుంది. ఏదైనా ఒక విషయం గురించి చెప్పాలి అంటే ముందు వాక్కు కావాలి. వాక్కుకు సంబంధించిన చక్రం విశుద్ధి చక్రం. ఈ విశుద్ధి చక్రానికి ఆకాశతత్వానికి సంబంధం ఉంది. ఇది పంచభూతాల్లో సూక్ష్మాతి సూక్ష్మమైనది. దీనిలోంచే మిగిలిన నాలుగు భూతాలు వచ్చేది. అందుకనే ఈ విశుద్ధితో వివరణ ప్రారంభింపబడింది. విశుద్ధి చక్రం కంఠానికి కొంచెం క్రిందుగా ఉంటుంది. ఈ విశుద్ధి చక్రానికి సంబంధించిన పద్మం శ్వేతవర్ణంలో పదహారు దళాలు కలిగి ఉంటుంది. సంస్కృత భాషకు సంబంధించి మొదట ఉండే పదహారు అచ్చు అక్షరాల మూల బీజాలు ఈ పదహారు దళాలలో వరుస క్రమంలో ఉంటాయి. ఈ విశుద్ధి వాక్కులకు సంబంధించిన చక్రం. పైన నామముల్లో చెప్పబడిన వజ్రేశ్వరి వాక్కులకు సంబంధించిన దేవత. మనలో శుద్ధి ఉంటే దేనిలో అయినా సిద్ధి చేకూరుతుంది. శుద్ధి అంటే కేవలం దేహపరంగా కాదు, మన కర్మల యందు కూడా శుద్ధి ఉండాలి. కర్మలు మూడు రకాలు ఉంటాయి. మనము చేసే పనులు, మనము పలికే మాటలు, మనము చేసే ఆలోచనలు. ఈ మూడు కర్మల యందు శుద్ధినే త్రికరణ శుద్ధి అంటారు. ఆరక్తవర్ణ రక్తవర్ణంలో నుండునది. విశుద్ధి చక్రం దగ్గర ఉండే అమ్మవారి అంశదేవత డాకినీ దేవత ఎర్రని దేహఛాయ కలిగి ఉంటుంది.
వాక్కు వ్యక్తమవ్వబోయే ముందు గొంతులో స్వరపేటికల గుండా వచ్చే నాదము ఘర్షణకు గురవుతుంది. ఈ ఘర్షణనే మంత్రశాస్త్రంలో రేఫం అంటారు. ఘర్షణ వలన అగ్ని పుడుతుంది కనుక రేఫాన్ని అగ్ని బీజం అన్నారు. శ్వేత మరియు రక్తవర్ణాలు కలిసిన వర్ణమే పాటల వర్ణం. ఇలా చెప్పడానికి కూడా కారణం ఉంది. మాతృగర్భంలో పడ్డ జీవి యొక్క పిండం ప్రథమ దశలో శుక్ల మరియు రక్త సమ్మేళనమైన బిందు రూపంలో ఉంటుంది. ఒక వారం రోజులు ఇలాగే ఉంటుంది. పదిహేను రోజులైన తర్వాత ఈ బిందు రూపంలో ఉన్న పిండం బుడగ రూపాన్ని పొందుతుంది. నెలాఖరుకు గట్టిపడుతుంది. నెలన్నరకు పిండంలాగా తయారవుతుంది. పిండం యొక్క స్థితితో సమన్వయింపబడిన డాకినీ శక్తి కూడా ఈ పాటల వర్ణంలోనే ఉంటుంది. త్రిలోచన మూడు లోచనములు కలది. లోచనం అంటే ఆలోచించుటకు, లోతుగా పరిశీలించుటకు, దర్శించుటకు ఉపకరించునది అనే అర్థం వస్తాయి. అమ్మవారి వామ, దక్షిణ ఫాలనేత్రాలు మూడు వరుసగా సోమ, సూర్య, అగ్ని సంబంధమైనవి. వరుసగా ఇవే రాత్రి, పగలు, సంధ్యాకాలాలను కూడా సూచిస్తాయి. ఇవే ఋగ్వేద, యజుర్వేద, సామవేదాలను కూడా సూచిస్తాయి. ఖట్వాంగాది ప్రహరణ ఖట్వాంగాది ఆయుధాలను ధరించినది. గదలాగా పట్టుకోవడానికి వీలుగా ఉండే ఒక దండం ఉండి చివర కపాలాన్ని బోలి ఉండే ఒక ఆయుధాన్ని ఖట్వాంగము అంటారు. ఖట్వాంగము, ఖడ్గము, త్రిశూలము, చర్మము వీటిని విశుద్ధి చక్రానికి సంబంధించిన శక్తిదేవత తన నాలుగు చేతుల్లో ఈ నాలుగింటిని ధరిస్తుంది. వదనైక సమన్విత ఒకే ఒక నోటితో సమన్వయింపబడిన రూపము గలది. ఆమె ఆకాశతత్వానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. గర్భస్థ పిండం ఆహారాన్ని స్వీకరించడానికి ఒక రంధ్రాన్ని కలిగి ఉంటుంది. దీని ద్వారానే పిండం తల్లి నుండి ఆహారాన్ని గ్రహిస్తుంది. పిండానికి ఉండే మొట్టమొదటిదైన ఈ రంధ్రం తరువాత దానికి ముఖముగా, నోరుగా మారుతుంది. దీన్నే ముఖ్య ప్రాణం అని అంటారు. విశుద్ధి అంటే నోటి నుండి వెలువడే వాక్కుకు సంబంధించింది. కేవలం ఒకే ఒక నోటితో లేదా ముఖముతో సమన్వయింపబడిన రూపము గలది అని ఈ నామానికి అర్థం.
విశుద్ధ చక్రనిలయా రక్తవర్ణత్రిలోచనా ఖడ్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత.